నమస్తే. ఈరోజు ఆలయ దర్శనంలో భాగంగా పాలకుర్తిలోని శ్రీ సోమేశ్వర లక్ష్మీ నరసింహ స్వామివారి దేవస్థానం దగ్గర ప్రస్తుతం మనం ఉన్నాం. ఈ ఆలయంలో స్వామివారు స్వయంభూగా వెలిశారు. అలానే ఇక్కడ కాశీ తర్వాత అఖండ జ్యోతి వెలిగించేది మళ్ళీ ఇక్కడ రెండోది అదే ప్రదేశం పాలకుర్తిలోని ఈ స్వామివారి ఆలయం అన్నమాట. అంతటి ప్రసిద్ధిగాంచిన ఆలయం. అలానే ఇక్కడ స్వామివారి అఖండ జ్యోతి వెలిగించడానికి వెళ్ళే మార్గంలో సొరంగ మార్గం లాగా ఉంటుంది. ఇలాంటి ఎన్నో మరిన్ని విశేషాలు ఈ ఆలయంలో ఉన్నాయి. అలానే గుట్ట మీద వెలిసినటువంటి ఆలయం, మనకి నేల మీద కానివ్వండి దగ్గరగా ఉండే ఆలయాలు చూసుంటాం, విశాలంగా చూసుంటాం. కానీ ఈ ఆలయం కొండల మధ్యన గుట్టల మధ్యన ఉంటుంది. ఆలయాలు ఎంత అభివృద్ధి చెంది రూపురేఖలు మారుతున్నప్పటికీ ఈ ఆలయం మాత్రం గర్భగుడి చెక్కు చెదరకుండా అలానే ఉంచుతారు. ఎప్పటికీ స్వామివారికి ఇష్టంగా ఉన్నటువంటి గర్భగుడిని అసలు కొంచెం కూడా మార్చరు అనమాట. ఇక్కడ కోరుకున్న కోరికలు ఖచ్చితంగా తీరుతాయి, కొంగు బంగారం అవుతుంది. అలానే సంతానం లేని వారికి ఖచ్చితంగా సంతానం కలుగుతుంది. ఇక్కడికి వచ్చి ముడుపు కట్టిన ప్రతి ఒక్క భక్తుడి కోరిక తీరి మళ్ళీ పునర్దర్శనానికి వస్తారంటూ కూడా చాలా నానుడి. ప్రతి ఒక్కరు ఇక్కడే కాదు, చుట్టుపక్కలే కాదు, ఇతర దేశాల నుంచి కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. ఈ ఆలయ యొక్క ప్రత్యేకత కానివ్వండి, స్వామివారి స్వయంభూగా వెలిసినటువంటి విశిష్టత, స్వామివారికి ఎలాంటి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు, ఇలాంటి మరిన్ని విశేషాలు ఆలయ అర్చకులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం గర్భగుడిలోని ఎక్కడైతే శివుడు ఉంటారో అక్కడే ఉన్నాము. ఇక్కడ అభిషేకాలు కూడా జరుగుతున్నాయి. ఈ ఆలయ ప్రధాన అర్చకులు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి, మీ పేరు?
శ్యామ్ శర్మ.
చెప్పండి, అంటే ఈ ఆలయం యొక్క విశిష్టత కానివ్వండి, గొప్పతనం, ఎక్కడెక్కడి నుంచో నలుమూలల నుంచి వస్తారు. కాశీలో ఇచ్చే హారతి తర్వాత రెండోది ఇక్కడే ఇస్తారు. అంతటి హారతి ఉన్నటువంటి మహిమ కలిగిన ఆలయం ఇది. ఈ ఆలయం గురించి పూర్తిగా ఒకసారి భక్తుల కోసం.
చండికా సోమేశ్వరాభ్యాం నమః. పాలకుర్తి క్షేత్రం పూర్వం ఈ ప్రాంతానికి క్షీరగిరి అనే పేరు. వాడుకలో వాడుకలో పాలకుర్తిగా మారింది. ఆ తర్వాత పాలకుర్తిగా స్థిరపడింది. ఈ క్షేత్రంలో పూర్వమంతా కూడా ఈ ప్రాంతమంతా కరువు కాటకాలతో అల్లాడుతుండేది. అప్పుడు సప్తమహర్షులందరూ కూడా ఈ ప్రాంతమంతా సస్యశ్యామలం కావాలనే ఉద్దేశంతో ఇక్కడ పక్క గుహలో ఇక్కడ తపస్సు చేసినారు. ఆ తపస్సుకు మెచ్చి పరమేశ్వరుడు లింగరూపంగా సోమేశ్వర స్వామిగా ఇక్కడ వెలిసినారు. పక్క గుహలో నామాలాగారంగా నృసింహస్వామి కూడా వెలిసి ఉన్నారు. ఇది హరిహర క్షేత్రము. ఈ ప్రాంతమంతా కూడా భక్తులందరూ కూడా పూర్వం గిరి ప్రదక్షిణ చేస్తుండేవాళ్ళు. అందులో ఒక ముసలావిడ చేయలేక బాధపడుతూ ఉంటే స్వామివారు కలలో సాక్షాత్కరించి, నువ్వు చాలా ఇబ్బంది పడుతున్నావు, నా దగ్గర నుంచే నీకు ఏర్పాటు చేస్తానని చెప్పేసి స్వామివారు కలలో కనిపించి చెప్పారనమాట. ఆ మరునాడు ఉదయమే ఆమె పైకొచ్చి చూసేసరికి ఒకటే ఉన్న కొండ రెండుగా చీలి స్వయం సిద్ధంగా స్వామివారి మహాత్యం చేత ప్రదక్షిణ మార్గం కూడా ఏర్పడింది. ఇక్కడ కార్తీక పౌర్ణమి రోజున మహాజ్యోతి వెలిగిస్తారు. మన దేశంలోనే మూడోది. ఒకటి మొదటిది శబరిమల క్షేత్రం, రెండోది అరుణాచల క్షేత్రం, మూడోది మన క్షేత్రంలో అతిపెద్దదైన దేశంలో అతిపెద్దదైనటువంటి మహాజ్యోతిని ఇక్కడ వెలిగిస్తారు. శివరాత్రి బ్రహ్మోత్సవాలు మహావైభవోపేతంగా జరిగినాయి.
మొన్నటి రోజున శివరాత్రి రోజున స్వామివారికి విశేష అభిషేకములు అర్చనలు జరిగినాయి. ఆ తర్వాత రాత్రి సమయంలో అంగరంగ వైభవంగా చండికా సోమేశ్వర లక్ష్మీనరసింహస్వామి కూడా ఇక్కడ వివాహ కళ్యాణ మహోత్సవం జరిగింది. నిన్నటి రోజున రథోత్సవం స్వామివారి ఊరేగింపు జరిగింది. ఈ రోజున సాయంత్రం స్వామివారికి వసంతోత్సవం, పుష్పయాగము, సదస్యము ఇత్యాది కార్యక్రమాలు జరుగుతాయి. భక్తుల కొంగు బంగారమై స్వామి వెలిసి ఉన్నారు. ఇక్కడ ఏ చిన్న కోరిక కోరుకుని వచ్చినా కూడా స్వామివారి అభిషేకం చేతనే ఆ కోరికలన్నీ కూడా నెరవేర్చేటువంటి మహత్యం కలిగిన స్వామి.
అంటే సంతానం లేని వాళ్ళకు కూడా ఇక్కడికి వస్తే సంతానం ఖచ్చితంగా కలుగుతుంది అంటారు, నిజమేనా?
శ్రీ చండికా సోమేశ్వరుడు. అవునవును అవునవును. సంతానం లేని వారికి కూడా ఇక్కడ స్వామివారికి మొక్కుకొని ముడుపు కడతారనమాట. అక్కడ చెట్టు ఉంటుంది, ఆ ముడుపు కడితే తొందరగా సంతానమై మళ్ళీ వారు వచ్చి ఆ బిడ్డతోను కూడా వచ్చి ఇక్కడ అభిషేకం చేసుకున్నటువంటి విశేషం కూడా ఉంది. ఇక్కడ తేనెపట్టలు ఉంటాయి. ఎవరైనా అపరిశుభ్రం కానీ అవహేళన భావంతో కానీ మాంసాహారం స్వీకరించి వచ్చినట్టయితే వాళ్ళందరూ కూడా ఎన్ని లక్షల మందిలో కూడా వాళ్ళని గుర్తించి ఆ కొట్టి కిందికి పంపించేస్తాయన్నమాట. స్వామివారికి రక్షకుడులా వివరిస్తాయన్నమాట. చాలా మహత్యం కలిగిన స్వామి, ఎంతటి మహత్కార్యాన్ని కూడా సులభతరం చేసినటువంటి స్వామి కాబట్టి ఏ చిన్న కోరిక కోరుకున్నా ఆ కోరికలను కూడా నెరవేర్చే స్వామి స్వామి చండికా సోమేశ్వరుడు.
అంటే ఆలయాలంటే చాలా వరకు అభివృద్ధి చేస్తూ ఉంటారు, మారుతూ ఉంటుంది కాలానికి అనుగుణంగా. కానీ ఇక్కడ ఈ ఆలయం చూస్తే ఎప్పటికీ ఇలానే ఉంటుంది.
స్వామివారు ఇక్కడ ఇలా కోరుకున్నారమ్మా. పూర్వం అంతా అంబాడుకుంటూ పాక్కుంటూ వచ్చేది, ఒకరు వచ్చి వెళ్ళేది. ఆ తర్వాత భక్తుల సౌకర్యార్థమై ఇక్కడ వరకు తొలిసినారు. ఇది స్వామివారి కోరిక అనమాట. ఇలా నా దగ్గరకు వచ్చిన వాళ్ళందరూ కూడా ఇలా వంగి అభిషేకం చేయాలని స్వామివారి కోరిక. అలాగే దీన్ని తొలవకుండా ఇలాగ ఉంచాము. ఇదంతా కూడా స్వయం సిద్ధంగా వెలిసిన స్వామి. తర్వాత దీనికి పానమట్టం అంతా కూడా వేయడం జరిగిందనమాట.
అంటే ఇదంతా మీరు చేసింది, లింగం మాత్రం స్వయంభూగా ఉంది.
ఆ తర్వాత ఇది మాత్రం స్వయంభూ, ఇదంతా కూడా తర్వాత ప్రాణమట్టం పెట్టడం జరిగింది.
అంటే సాధారణంగా ఇక్కడ ఎలాంటి పూజలు నిర్వహిస్తుంటారు? అలానే స్వామివారికి ఇష్టంగా అంటే ఆయనకి ఇష్టమైన నైవేద్యం ఏంటి?
స్వామివారికి విశేషంగా అభిషేక ప్రియ శివ. శివుడికి అభిషేకం ఎంత అభిషేకం చేస్తే కడవేడ జలం మారేడు దళం, ఒక చెంబు నీళ్లు పోసి ఒక మారేడు దళం పెడితే స్వామి సంతుష్టుడు అవుతాడనమాట. స్వామివారికి విశేషంగా పంచభక్ష పరమాన్నాలన్నీ కూడా స్వామివారి విశేషంగా నైవేద్యం పెట్టడం జరుగుతుంది. మధ్యాహ్న కాలంలో ఇప్పుడే మహానైవేద్యం జరిగింది స్వామివారికి విశేషంగా. రాత్రిపూట స్వామివారికి నైవేద్యం కూడా జరుగుతూ ఉంటుంది.
ఈ ఆలయం యొక్క సమయం అంటే చాలా దూరం నుంచి వచ్చే వాళ్ళు ఉంటారు, సమయం తెలియక చాలా మంది రాలేకపోతున్నారు దూర ప్రాంతాల వారు. ఏ ఏ సమయం నుంచి దర్శనం ఉంటుంది?
స్వామివారికి ప్రాతకాలం అంటే 5 గంటలకే స్వామివారికి విశేషమైన అభిషేకంతో ప్రారంభమవుతుంది. భక్తులకు 6 గంటల నుంచి 1 గంట వరకు అభిషేకాలు జరుగుతాయి. ఆ తదనంతరం స్వామివారి మహానివేదన చేసి కవాట బంధనం తలుపులు మూసేస్తాం. మళ్ళీ సాయంత్రం 4 గంటల నుంచి 7 గంటల వరకు స్వామివారికి విశేష అర్చనలు అవన్నీ కూడా జరుగుతాయి. స్వామివారికి 7 గంటలకు కవాట బంధనం జరుగుతుందమ్మా. ఎలాంటి ఇబ్బంది లేకుండా సమస్తమైన భక్తులందరూ కూడా రావచ్చు. ఇక్కడ కాటేజీలన్నీ కూడా ఉన్నాయి. సౌకర్యార్థం అన్నీ కూడా దేవస్థానం వారు అత్యంత వైభవంగా ఏర్పాటు చేసినారు. అందరూ తరతరాల నుంచి ఇక్కడి నుంచి కూడా తరతరాల నుంచి కూడా ఇక్కడ వచ్చి స్వామివారిని ఆరాధిస్తున్నారు. స్వామివారు ఇక్కడి నుంచే కాక సోలాపూర్ ఇత్యాది ప్రాంతాల నుంచి కూడా స్వామివారికి వచ్చి అభిషేకం చేసేటువంటి ఆనవాయితీ ఉంది.
అంటే ఇక్కడికి వచ్చేటువంటి భక్తులకు కానివ్వండి, ఆలయానికి సంబంధించి గవర్నమెంట్ కానివ్వండి, ఇక్కడున్న స్థానిక ఎమ్మెల్యే గారు కానీ అధికారులు ఇంకేమన్నా కోరుదాం అనుకుంటున్నారా? అంటే ఇవి ఉన్నాయి అవసరం అని చెప్పేసి ఏమన్నా చెప్దాం అనుకుంటున్నారా?
అదే అమ్మా, ఇంకా కాటేజీలు అవసరం ఉన్నాయి, ఇంకా రూములు అవసరం ఉన్నాయి. భక్తుల సౌకర్యార్థం ఇంకా రూములు కావాల్సి ఉన్నాయి. అలాంటి రూములన్నీ కూడా ఇక్కడ వస్తే ఇంకా ఎక్కువ ఎక్కువ మంది భక్తులు వచ్చి ఇక్కడ స్టే చేసి స్వామివారికి అభిషేకం చేసే వీలు కలుగుతుందని అనుకుంటున్నాను.
అంటే చాలా మంది కింద నుంచి పై వరకు రావడానికి కూడా ఇబ్బంది పడుతుంది, దానికి సంబంధించి ఏమన్నా ఏర్పాట్లు
ఘాట్ రోడ్ ఉందమ్మా, ఇక్కడ ఘాట్ రోడ్ ఉంది. పైదాకా కూడా వెహికల్ వచ్చేటువంటి ఒక 10 సంవత్సరాలు 15 సంవత్సరాల నుంచి కూడా ఘాట్ రోడ్ ఏర్పాటు చేసినారు భక్తుల సౌకర్యార్థం. అందరూ కూడా ఎలాంటి వారైనా కూడా స్వామివారికి వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుని, నడవలేని వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి స్వామివారి దర్శనం చేసుకునేటువంటి భాగ్యం కలిగించినారు. చాలా సంతోషం.
చివరిగా వచ్చేటువంటి భక్తులకు కానివ్వండి, ఇక్కడ ఉన్న ఈ నియోజకవర్గ ప్రజలకు ఏం చెప్దాం అనుకుంటున్నారు?
స్వామివారి మహత్యం చేత, స్వామివారి యొక్క అనుగ్రహం చేత ఈ నియోజకవర్గ ప్రజలే కాదు, దేశ ప్రజలు, రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని స్వామివారి సంకల్పం చేత విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నాం. స్వామి అనుగ్రహం చేత ఈ దేశ ప్రజలందరూ కూడా ఈ హిందూ ధర్మం అంతా కూడా విరాజిల్లాలని కోరుతున్నాం. స్వస్తి, శుభం శుభం.
చూశారు కదా, ఇక్కడ పెద్ద ఎత్తున భక్తులు శివరాత్రి కాదు సాధారణ రోజుల్లో కూడా అందరూ కూడా తమ కోరిక ఏదైతే ఉంటుందో తీరాలని చెప్పి వచ్చి ఇక్కడ మొక్కుకొని ముడుపులు కడుతూ ఉంటారు. అలానే ఎంతటి పేదవారైనా సరే మనకి వచ్చి చెంబుతో నీళ్లు పోసి స్వామివారిని దర్శనం చేసుకుంటే చాలు. స్వామివారిని దర్శించుకొని మనస్ఫూర్తిగా కోరిక కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుంది. అలానే ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎంత డెవలప్ అయినా కూడా ఖచ్చితంగా గర్భగుడిలో వచ్చినటువంటి భక్తులు వంగి లోపలికి వెళ్ళి ఖచ్చితంగా అక్కడ అభిషేకం చేయాలి. అక్కడ మనం చూసుకోవచ్చు అభిషేకం జరుగుతుంది. ఉన్నటువంటి భక్తులందరూ కూడా వంగి వెళ్ళాల్సిన పరిస్థితి. ఎంత అభివృద్ధి చెందినప్పటికి కూడా ఇది మాత్రం మార్చరు, ఎందుకంటే స్వామివారికి అలానే ఇష్టం అని చెప్తూ ఉంటారు. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే పెద్ద ఎత్తున క్యూ లైన్లో భక్తులు కూడా ఇక్కడికి వచ్చారు. ఇక్కడ ఉన్నటువంటి భక్తులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అమ్మా.
మేము ఇక్కడ దగ్గర గ్రామం నుండి, పక్క గ్రామం నుండి వచ్చినాం.
ఓకే, అంటే ఇక్కడ ఎన్ని సంవత్సరాలుగా వస్తుంటారు స్వామి?
మేము ప్రతి సంవత్సరం వస్తుంటాం.
అంటే వచ్చినప్పుడు కోరికలు ఏమన్నా తీరాయా ఇక్కడ?
మేము మాకు చాలా ప్రతిష్టమైన దేవుడు కాబట్టి ఇక్కడికి వస్తూ ఉంటాం.
ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ గుడికి వచ్చినప్పుడు?
ఇక్కడికి వచ్చినప్పుడు చాలా మంచి, ఇక్కడికి వస్తే మాకు అదోలా ఏదో మా దైవభక్తిలాగా అలా అనిపిస్తూ ఉంటుంటుంది, అందుకే వస్తుంది.
దైవభక్తి ఎట్లా వస్తుంది? అండ్ బొట్టు కూడా లింగం రూపం కనిపించేలా పెడుతున్నట్టున్నారు కదా ఇక్కడ.
కింద పెడుతున్నారు.
అంటే ఇలాంటి బొట్టు ఎక్కడైనా చూసారా?
లేదు, నార్మల్గా ఇట్లా పెడతారు. ఇక్కడనైతే అవుపడేటట్టు అవుపడుతున్నారు. బాగుంది.
చూస్తున్నారు కదా, ఇక్కడ వీళ్ళకి పెట్టేటువంటి బొట్టు కూడా చాలా చక్కగా శివలింగం కనిపించేలాగా పెడుతున్నారు అనమాట. ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చినటువంటి ప్రతి భక్తుడు కూడా లింగానికి అభిషేకం చేయించుకునే అదృష్టం భాగ్యాన్ని ఈ ఆలయం వారు కల్పిస్తూనే ఉంటారు. ఇంతసేపు మనం స్వామివారి గర్భగుడిలో ఉన్నటువంటి ఆ లింగాన్ని చూసాం కదా. ఇప్పుడు మీరు ఇక్కడ నుంచి చూడొచ్చు ఈ వ్యూ అనేది ఎంత చక్కగా కనిపిస్తుంది. మీరే చూడొచ్చు ఇక్కడ వాతావరణం ఎంత చక్కటి వాతావరణం, పచ్చటి పొలాల మధ్యలో అటు కొండల గుట్టల మీద ఉన్నటువంటి ఈ ఆలయానికి వస్తే ఖచ్చితంగా మీరు ప్రశాంతతను అయితే ఖచ్చితంగా దక్కుతుందని చెప్పాలి. అలానే ఇంతసేపు మనం స్వామివారి గర్భగుడి ఆలయం అంతా చూసాము. ఇప్పుడు ఏదైతే కార్తీక మాసంలో వెలిగించే అఖండ జ్యోతి ఉంటుందో అక్కడికి ఇప్పుడు నేను వెళ్ళడం జరుగుతుంది. ఇదంతా కూడా గుట్టల మధ్యన ఉంటుంది అనమాట. ఇక్కడ నుంచి నేరుగా పైకి వెళ్ళిన తర్వాత అక్కడ కార్తీక మాసంలో ఏదైతే కార్తీక పౌర్ణమి కానివ్వండి, కార్తీక మాసంలో వీళ్ళు చేసేటువంటి అఖండ జ్యోతి వెలిగించేది ఆ పైన ఉంటుంది. అది మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. అఖండ జ్యోతి వెలిగించడానికి ఏదైతే స్థలం ఉందో అక్కడికి తరచూ రోజు వచ్చినటువంటి భక్తులు వెళ్ళి అక్కడ నూనె పోసి ఒత్తులు వెలిగిస్తూ ఉంటారు. అది అఖండ జ్యోతి వెలిగించే సమయం కాకపోయినా నార్మల్ డేస్లో కూడా అక్కడికి వెళ్ళి స్వామివారికి అక్కడ దీపాన్ని వెలిగించి కోరికలు కోరుతూ ఉంటారు. కానీ ఒకప్పుడు ఈ మెట్లు ఇవేమి మార్గం లేనప్పుడు స్వామివారిని దర్శించుకోవడానికి నేరుగా రావడానికి ఒక మార్గం ఉండేది. ఇలాంటి మార్గాలు చాలా తక్కువ ఆలయాల్లో ఉంటాయని చెప్పుకోవాలి. చాలా ప్రత్యేకమైందని చెప్పుకోవాలి. స్వామివారిని దర్శించుకున్న తర్వాత నేరుగా ఆ గుట్ట మీద ఉన్నటువంటి అఖండ జ్యోతి దగ్గరికి వెళ్ళడానికి ఇక్కడ మనం చూసుకోవచ్చు. చూడ్డానికి చెప్పుకోవడానికి ఒక సొరంగ మార్గం లాగా గుట్టల మధ్యన ఇక్కడ ఉంటుందన్నమాట. ఈ దారి మనం చూడొచ్చు. ఇప్పుడు భక్తులకి ఫెసిలిటీస్ కోసం అని చెప్పేసి కింద వీళ్ళు సిమెంట్తో చేయడం జరిగింది. ఒకప్పుడు ఇట్లా ఏం లేకుండా గుట్టల మధ్యనే ఉండేదన్నమాట. అక్కడ నుంచి నేరుగా స్వామివారిని దర్శనం చేసుకొని నేరుగా ఈ మార్గం ద్వారా అఖండ జ్యోతి దగ్గరికి వెళ్ళేటువంటి ఫెసిలిటీ ఉండేది. ఇప్పుడు కొంచెం భక్తులు అనేది వెక్కలేకపోతున్నారు, ఇబ్బంది అవుతుందన్న క్రమంలో మెట్లు కట్టించడం అయితే జరిగింది. కానీ వాస్తవానికి స్వామివారిని దర్శించుకున్న తర్వాత అఖండ జ్యోతి వెలిగించడానికి మాత్రం ఈ మార్గం నుంచే ఖచ్చితంగా వెళ్ళాల్సి ఉంటుంది. ఇలాంటి మార్గాలు కానివ్వండి, ఇలాంటి అరుదైన స్థలాలు కానివ్వండి, ప్రత్యేకమైనటువంటి దారులు, కాకతీయుల కాలం నాటి రాజ్యంలో ఉన్నటువంటి సొరంగ మార్గాలు మెట్ల బావి దగ్గర కానివ్వండి, వరంగల్లో చాలా చాలా ప్లేసుల్లో చూసుంటారు. కానీ పాలకుర్తిలో ఉన్నటువంటి ప్రత్యేకమైన స్థలం ఇదని చెప్పుకోవాలి. ఈ ఆలయానికి ఇది ఒక ప్రత్యేకమైనదని చెప్పుకోవాలి. ఈ మార్గం ద్వారానే అఖండ జ్యోతి దర్శనానికి అయితే భక్తులందరూ వెళ్తూ ఉంటారు. స్వామివారిని దర్శనం చేసుకున్న అనంతరం ఇక్కడికి వచ్చి అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి అఖండ జ్యోతిని అక్కడ వెలిగిస్తారు. ఎప్పుడు కార్తీక మాసంలో ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి భక్తులు కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ ఆ దీపంలో నూనె పోసి ఇక్కడ వెలిగించడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్క భక్తులు కూడా ఇక్కడికి వచ్చి ఖచ్చితంగా ఎంత ఎత్తునున్నా కొండల్లో నుంచి పైకి రావాల్సిన మార్గ మధ్యం ఎంత ఇబ్బందిగా అనిపించినా సరే ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి జ్యోతిని వెలిగించే వెళ్తారు. ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఎండ అనేది కాదు, అసలు దేన్ని కూడా లెక్క చేయరు. భక్తిభావం అనేది ఉంటే ఏదైనా నిదర్శనం అని చెప్పాలి. ఎందుకంటే కింద ఉన్నటువంటి స్వామివారి గర్భగుడి నుంచి ఇంకా పైకి కొండ పైకి వచ్చిన తర్వాత ఇక్కడ స్వామివారికి ఇక్కడ జ్యోతిని అయితే వెలిగిస్తారనమాట. ఇది మీకు ఏదైతే చెప్పానో కార్తీక మాసంలో అఖండ జ్యోతి వెలిగిస్తారు అని చెప్పేసి అది ఇక్కడే అనమాట. మనం చూసుకోవచ్చు, అక్కడ ఉన్నటువంటి ఆ స్థలంలో కార్తీక మాసంలో అఖండ జ్యోతిని అయితే వెలిగించడం జరుగుతుంది. ఇంత పైకి వచ్చిన తర్వాత ఒక్కసారి వ్యూ అనేది కూడా మనం చూసుకోవచ్చు. చాలా ఆలయాలు మనకి కిందనే నేల మీద కనిపిస్తూ ఉంటాయి, లేకపోతే చుట్టూ ఉన్న వాతావరణం ఆహ్లాదంగా కనిపిస్తుంది. కానీ ఈ ఆలయానికి ఉన్న ప్రత్యేకత గుట్టల పైన ఎంతో కొండల పైన స్వయంభూగా వెలిసినటువంటి ఈ స్వామివారి దర్శనానికి వచ్చి ఇక్కడ స్వామివారికి జ్యోతి వెలిగించడానికి పైకి వచ్చినప్పుడు ఉదయం కానీ సాయంకాలం కానివ్వండి, ఇక్కడ వచ్చేటువంటి స్వచ్ఛమైన గాలి కానివ్వండి, ఈ వాతావరణం కూడా మనసుకి ఎంతో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం, ప్రశాంతతనైతే ఖచ్చితంగా కలిగిస్తుంది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందు తీసుకొస్తుంది మీ RNTV. Keep watching.